నమస్తే సార్.
సార్ సార్ నమస్తే సార్. సార్ సార్ మన రామకృష్ణ గారు మీకు డిస్కస్ చేశారా సార్ ఏమన్నా ప్లాన్ గురించి కానీ కంపెనీ గురించి కానీ దీని ప్లాన్ ఎలా ఉంటుంది ఏంటనేది?
పీడిఎఫ్ పంపించారండి. అంటే నేను జూమ్ లో కూడా కొద్దిసేపు వినగలిగాను, అంటే వేరే కాల్ వచ్చేసింది సడన్ గా, నేను ఇంకా వినలేకపోయాను.
Okay okay sir, no problem sir, no problem
um.
sir. Actual గా ఇది మనకి polkdao అనేది ఒక కొత్త అధ్యాయం సార్ క్రిప్టో ప్లాన్స్ లో. అంటే డవ్ సిస్టమ్ లో యాక్చువల్ గా ఏంటంటే సార్ సక్సెస్ రేట్ అనేది దాదాపు అబోవ్ ఎయిటీ నుండి నైన్టీ పర్సెంట్ సక్సెస్ రేట్ తో రన్ అవుతుంది సార్ ప్లాన్స్.
ఓకే
అంటే ఫస్ట్ ఫస్ట్ డవ్ ప్లాన్ మనకి మార్కెట్ లోకి వచ్చింది సార్ ఎల్జిఎన్ఎస్ ఆరిజాన్ నుండి వచ్చింది సార్.
ఓకే
అంటే దాదాపు ఒక ఎయిటీన్ మంత్స్ బ్యాక్ ఆరిజాన్ అనే ఒక ఎల్జిఎన్ఎస్ ఒక ప్లాట్ఫామ్ లో ఇప్పటి వరకు దాదాపు ఆ ప్లాన్ లో ఓన్లీ బిలాస్పూర్ అనే ఒక టౌన్ లో దాదాపు వెయ్యి నుండి పదిహేను వందల మంది కోటీశ్వరులు అయ్యారు సార్.
ఉమ్, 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 ఉమ్.
అదే ప్లేస్ లో దాదాపు ఒక్కొక్క వ్యక్తి hundred crores, forty crores, sixty crores సంపాదించారు సార్. అంటే ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే సార్, మనం ఒక నెట్వర్క్ నాలెడ్జితో ఉన్న వ్యక్తులము ఒక ప్యాషన్ గా చేస్తూ ఉంటాం నెట్వర్క్ అనేది.
ఓకే. ఉమ్.
ఓకే సార్, అంటే కరె సరైన ప్లాట్ఫామ్ అనేది దొరికితే మనం కూడా అన్ని అంత ఇదిగా అమౌంట్ సంపాదించాలని ఒక డ్రీమ్ ఉంటుంది.
అవును
ఒకవేళ ఆ డ్రీమ్ మనకున్నా సరే సరైన ప్లాట్ఫామ్ లేకపోతే ఆ డ్రీమ్ కూడా మనం నిజం చేసుకునే అవకాశం ఉండదు సార్.
అవును అవును.
సో డవ్ ప్లాన్స్ వచ్చిన తర్వాత ఆ డ్రీమ్ ని ఫుల్ఫిల్మెంట్ చేసుకునే వచ్చు అని ఒక నమ్మకంగా కలిగింది సార్ అట్లా. ఎందుకంటే మన ముందు మన అప్లయన్స్ మనకు తెలిసిన నెట్వర్క్ లీడర్స్ ఒక hundred crores forty crores only ఒక నెట్వర్క్ ద్వారా సంపాదిస్తున్నారు అంటే అది కూడా డీసెంట్రలైజ్డ్ అటానమస్ ఆర్గనైజేషన్స్, ఒక కొత్త అధ్యాయం అన్నమాట.
ఉమ్, ఉమ్.
అంటే బిఫోర్ ఆఫ్టర్ అన్నప్పుడు బిఫోర్ డవ్ ఆఫ్టర్ డవ్ చూస్తే సార్ ఈ ఆఫ్టర్ డవ్ లో అందరూ కోటీశ్వరులు అయ్యే విధంగా ఉంది సార్ ప్లాన్స్.
ఓకే
సో కాబట్టి ఈ డీసెంట్రలైజ్డ్ ప్రాజెక్ట్స్ లో ఏదైతే కొన్ని డిఫాల్ట్స్ ఉన్నాయో ఆ డిఫాల్ట్స్ అన్ని కూడా రెక్టిఫై చేస్తూ కొత్త టెక్నాలజీతోనూ కొత్త సైంటిఫిక్ విధానంతోనూ బ్యూటిఫుల్ గా ఒక టోకనామిక్స్ తో డిజైన్ చేయబడ్డది ఈ polkdao సార్.
ఓకే
మన దగ్గర ఉన్న కాయిన్ పేరు వచ్చి sir Polk, P O L K, Polk D A O DAO, అంటే decentralised autonomous organisation sir.
Okay
ఇది ట్వంటీ ఫైవ్ డేస్ బ్యాక్ మనకి ఎంటర్ అయింది సార్. యాక్చువల్ గా ఈ twenty five days back enter అయినప్పుడు నా అప్లైనర్ నాకు బిలాస్పూర్ అనే ఒక గ్రామం టౌన్ నుండి ఫోన్ చేశాడు సార్.
okay.
ఫోన్ చేసినప్పుడు ఈ ప్లాన్ నేను పూర్తిగా వినటానికి ముందు నేను నెగిటివ్ మాట్లాడాను సార్ యాక్చువల్ గా.
ఉమ్,
ఎందుకంటే ఏ ఇరవై ఐదు సంవత్సరాల నెట్వర్క్ చరిత్రలో అన్ని వస్తున్నాయి పోతున్నాయి, ఏ ప్లాట్ఫామ్ కూడా కరెక్ట్ గా ఉండట్లేదు, నాకెందుకు అని చెప్పేసి నేను నెగిటివ్ గా మాట్లాడటం జరిగింది. ఆయన ఏమన్నాడంటే సార్ ఒకే ఒక మాట అన్నాడు, నువ్వు హండ్రెడ్ పర్సెంట్ నువ్వు విను వినకపో, చెయ్యి చేయకపో, కానీ బలవంతంగా అయినా సరే వినాల్సిందని నన్ను పట్టుబట్టాడు సార్.
ఉమ్.
ఆయన మీద ఉన్న నమ్మకంతో సార్ ఒక half an hour phone phone లో మాట్లాడాను సార్.
ఓకే.
ఈ హాఫ్ అన్ అవర్ అయిపోయిన తర్వాత నా యొక్క థింకింగ్ ఎలా పోయిందంటే సార్, ఇలాంటి ప్లాన్ ని మనం వదులుకుంటే ఇక నెట్వర్క్ లో ఎప్పుడు కూడా మనం సంపాదించుకోలేమని ఒక పాజిటివ్ ఎనర్జీ వచ్చి సార్ నేను ఇమ్మీడియట్లీగా ఈ ప్లాన్ టేకప్ చేయడం జరిగిందనమాట.
హ్మ్.
అందులో నాకు బాగా నచ్చిన పాయింట్స్ ఐదు ఉన్నాయి సార్. ఇందులో ఈ ఐదు పాయింట్స్ ఏంటంటే సార్, ఏదైతే మనం మాట్లాడుతున్నామో polkdao యొక్క రేట్ అనేది నెవర్ డౌన్ సార్.
హ్మ్.
అంటే రేట్ అనేది ఎప్పుడు కూడా కింద పడిపోదు.
ఓకే.
ఇంతవరకు వరల్డ్ లో క్రిప్టో ఇండస్ట్రీస్ ప్లాన్ లో టోకెన్స్ లో కానీ కాయిన్స్ లో కానీ నెవర్ డౌన్ గా వచ్చిన ప్లాన్ కానీ కాయిన్ కానీ ఇంతవరకు మార్కెట్ లో లేదు సార్.
హ్మ్. ఓకే.
దీనికోసం ఒక మంచి టెక్నాలజీను టర్మినాలజీతో ఒక ప్రోగ్రామ్ డిజైన్ చేయబడ్డది. ఆ టెక్నాలజికల్ గా ఉన్న ఇష్యూస్, టెక్నికల్ గా ఉన్న సబ్జెక్ట్ మనం తెలుసుకుంటే సార్ హండ్రెడ్ పర్సెంట్ ఈ ప్లాన్ అనేది మనం సంపాదించుకునే ఒక లాంగ్ ప్లాట్ఫామ్ అని నమ్ముతాం సార్.
ఓకే.
సో కాబట్టి నాకు నచ్చిన పాయింట్లో ఈ నెవర్ డౌన్ టోకెన్ అనేది ఎక్సలెంట్ గా మైండ్ లో ఫిక్స్ అయిపోయింది సార్.
ఓకే.
ఎందుకంటే ఏ కస్టమర్ కానీ ఏ ఇన్వెస్టర్ కానీ వచ్చేటప్పుడు అయ్యో నా క్యాపిటల్ సెక్యూర్ గా ఉంచే చాలు అనుకుంటాడు సార్.
అవును. అవును.
సో ఆ క్యాపిటల్ సెక్యూరిటీ అనేది మనం చూపించగలిగితే టెక్నికల్ గా హండ్రెడ్ పర్సెంట్ ఆయన మనం చెప్పిన దానికంటే ఎక్కువ ఇన్వాల్వ్మెంట్ అయ్యి ఆయన పేమెంట్ కానీ ఇన్వెస్ట్మెంట్ కానీ ఎక్కువ చేసుకునే అవకాశం ఈ డౌ ప్లాన్ లో జరుగుతుంది సార్.
ఓకే.
రెండోది సార్, ఇక్కడ బర్నింగ్ ప్రో ప్రోటోకాల్ ఉంది సార్. అంటే మనం ఏదైతే సెల్ చేస్తామో ఆ సెల్ లో మనం సెల్ చేసిన టోకెన్ హండ్రెడ్ పర్సెంట్ బర్న్ అయిపోతుంది సార్.
ఓకే.
ఈ బర్నింగ్ ప్రోటోకాల్ అనేది హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ గా నడుస్తుంది సార్. ఇది నచ్చిన రెండో పాయింట్ సార్. మూడో పాయింట్ వచ్చి సప్లై జీరో సార్. ఇక్కడ కంపెనీలో అంటే ఈ యొక్క డౌ సిస్టమ్ లో ఇంతకు ముందు వచ్చిన దాంట్లో సప్లై అనేది వంద కోట్లు వేల కోట్లు ఉండేది సార్. కానీ ఇక్కడ సప్లై అనేది జీరో సార్.
హ్మ్.
జీరో సప్లైతో ఉన్న ప్లాన్ సార్ ఇది.
ఓకే.
ఎప్పుడైతే జీరో సప్లైతో ఉందో సార్, మన యొక్క బై చేసినప్పుడే కాయిన్ క్రియేట్ అవుతుంది.
హ్మ్.
బై చేసినప్పుడు ఎవ్రీ బైకి కాయిన్ రేట్ అనేది టూ పర్సెంట్ పెరుగుతూ ఉంటుంది సార్.
ఓకే.
సెల్ చేసినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ బర్న్ అయిపోయి త్రీ పర్సెంట్ కాయిన్ రేట్ ఎక్కువ ఉంటుంది సార్. అంటే బై చేసినప్పుడు రేట్ పెరుగుతుంటుంది సార్, సెల్ చేసినప్పుడు కూడా రేట్ పెరుగుతూ ఉంటుంది.
ఓకే.
సో ఈ యొక్క సిస్టమ్ వలన ఎప్పుడు కూడా కాయిన్ రేట్ అనేది తగ్గిపోవటం అనేది ఉండదు సార్.
ఓకే.
కాబట్టి ఈ జీరో సప్లైలో కాయిన్స్ కొంటున్నప్పుడు మళ్ళీ సెల్ చేస్తున్నప్పుడు కొంటున్నప్పుడు సెల్ చేస్తున్నప్పుడు బర్నింగ్ మెకానిజం వలన కాయిన్ యొక్క డిమాండ్, కాయిన్ యొక్క రేటు ఎప్పుడు కూడా గ్రాడ్యువల్ గానే పెరుగుతుంటుంది తప్పితే తగ్గదు sir.
Okay.
So fourth point వచ్చి సార్, ప్రైస్ కి ప్రొటెక్షన్ ఉంది సార్. ప్రైస్ కి ప్రొటెక్షన్ ఉంది అంటే సపోజ్ ఈ రోజు కాయిన్ యొక్క rate one point three three four ఉంది సార్.
ఇప్పుడు ఎవరైతే ఎంటర్ అయ్యి కాయిన్ యొక్క టోకెన్ కొనుక్కుంటున్నారో సారీ టోకెన్ కొనుక్కుంటున్నారో ఆ టోకెన్ కున్న ప్రైస్ వాల్యూ అనేది ప్రొటెక్ట్ ఉంటుంది సార్, అంటే తగ్గిపోదు అనమాట.
హ్మ్.
So నేను ఎంటర్ అయ్యేటప్పుడు వన్ డాలర్తో ఉంది సార్, నాకు అక్కడ కాయిన్ యొక్క ప్రైస్ ప్రొటెక్షన్ అయింది.
okay.
ఇప్పుడు అది పెరిగింది తప్పితే తగ్గలేదన్నమాట.
హ్మ్.
అట్లా ఎవ్రీ బైకి వాళ్ళ యొక్క కాయిన్ యొక్క ప్రైస్ కి ప్రొటెక్షన్ అనేది ఉంటుంది సార్. ఇది ఫోర్త్ పాయింట్ సార్. అంటే వాళ్ళు ఒకవేళ టెన్ ల్యాక్స్ పెడితే సార్ వాళ్ళ యొక్క క్యాపిటల్ ఎప్పుడు కూడా టెన్ ఎప్పుడు కూడా టెన్ ఫార్టీ ల్యాక్స్ అవుతుంది, ten twenty lakhs thirty lakhs అట్లా పెరుగుతూనే ఉంటుంది తప్పితే కింద పడిపోవటం అనేది ఉండదు సార్.
హ్మ్.
అంటే nine lakhs eight lakhs six lakhs అట్లా ఉండదంట. అంటే ఈ మెకానిజం అలా డిజైన్ చేయబడ్డది. లాస్ట్ పాయింట్ వచ్చేసారి ఇక్కడ జరిగే ప్రతి ఆపరేషన్స్ కూడా హండ్రెడ్ పర్సెంట్ డీసెంట్రలైజ్డ్ ఆపరేషన్సే నడుస్తూ ఉంటాయి.
ఓకే. హ్మ్. ఓకే.
అది చిన్న ఉదాహరణ చెప్తాను సార్. ఇంతకు ముందు వచ్చిన డీసెంట్రలైజ్డ్ ప్రాజెక్ట్స్ డీసెంట్రలైజ్డ్ అని చెప్తారు కానీ అవన్నీ కూడా సెమీ డీసెంట్రలైజ్డ్ ప్రాజెక్ట్సే సార్.
హ్మ్.
అంటే డీసెంట్రలైజ్డ్ ప్రాజెక్ట్స్ కి కాంట్రాక్ట్ అడ్రస్ ఉంటుంది సార్.
ఓకే.
ఆ కాంట్రాక్ట్ అడ్రస్ కి ఒక సెక్యూరిటీ పాస్వర్డ్ ఉంటుంది, ఆర్ ప్రైవేట్ కీ ఉంటుంది. వాళ్ళు ఎప్పుడు కూడా మార్కెట్ కి కాంట్రాక్ట్ అడ్రస్ ఇస్తారు తప్పితే ప్రైవేట్ కీ ఇవ్వరు. ఎందుకు ఇవ్వరంటే వాళ్ళు డి సెమీ డీసెంట్రలైజ్డ్ ప్రాజెక్ట్ కాబట్టి.
హ్మ్.
సో మనది hundred percent fully decentralized system. So మన ఈ కంపెనీ యొక్క పీపీటీలోనే స్మార్ట్ కాంట్రాక్ట్ కి సంబంధించిన ప్రైవేట్ కీ డిస్ప్లే చేస్తున్నాడు సార్. దీనిలో ఉన్న మీనింగ్ ఏంటంటే సార్, ఒకవేళ ప్రైవేట్ కీ మీ దగ్గర ఉంటే మీరు ఓపెన్ చేసినా, మీరు అందులో ఒక లాగిన్ అయినా, లేకపోతే దాంట్లో కంట్రోలింగ్ తీసుకుందామన్నా సరే, వన్స్ ఒకసారి డీసెంట్రలైజ్డ్ ప్రాజెక్ట్ అన్న తర్వాత మీ దగ్గర ప్రైవేట్ కీ ఉన్నా సరే ఉపయోగం లేదు.
ఓకే.
At the same time creator దగ్గర కూడా ప్రైవేట్ కీ ఉన్నా సరే ఉపయోగం లేదు.
హ్మ్.
ఎందుకంటే ఒక్కసారి వన్స్ ఒకసారి బ్లాక్ చైన్ లో ఇన్బిల్ట్ అయిన తర్వాత ఈ యొక్క ప్రోగ్రామ్ మీద కంట్రోలింగ్ అనేది ఏ థర్డ్ పర్సన్ కూడా, ఈవెన్ క్రియేటర్ కూడా ఉండదు. అందుకే ఈ యొక్క ప్రోగ్రామ్ యొక్క ప్రైవేట్ కీ అనేది పబ్లిక్ కే ఇచ్చేశాడు చెక్ చేసుకోమని. కానీ ఇంతకు ముందు ఉన్న వాళ్ళు అవి సెమీ డీసెంట్రలైజ్డ్ కాబట్టి ఒకవేళ ప్రైవేట్ కీ ఇస్తే ఓపెన్ అవుతాయి, ఓపెన్ అయితే ఆ డాలర్స్ ఎవరైనా థెఫ్ట్ చేయొచ్చు, ఎవరైనా ఏదైనా చేయొచ్చు, అందుకే వాళ్ళు ఇవ్వరు అనమాట.
ఓకే. హ్మ్.
ఓకే సార్. నెక్స్ట్ ఇంకోటి ఏంటి సార్, ఇంతకు ముందు జరిగిన సిస్టంలో మనం కాయిన్ కానీ టోకెన్ కానీ స్వాప్ చేసుకొని డాలర్స్ గా కన్వర్ట్ చేసుకోవాలి అంటే ఆ కన్వర్షన్ అనేది ఒక థర్డ్ పార్టీ ఎక్స్చేంజ్ లో జరిగేది.
ఓకే.
అంటే లైక్ మెటామాస్క్, యూనిస్వాప్, పెన్కేప్ స్వాప్, అట్లా మనం కాయిన్ అక్కడ పంపించి స్వాప్ చేసుకునేది.
హ్మ్. హ్మ్.
అంటే డీసెంట్రలైజ్డ్ ప్రాజెక్ట్ అన్నప్పుడు ఈ థర్డ్ పార్టీ ఎక్స్చేంజ్ లో పేమెంట్ గేట్వే ఉన్నప్పుడు అక్కడ ప్రైస్ మీద మ్యానిపులేట్ చేసే అవకాశం అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఎందుకు బ్లాక్ చైన్ కి ఆ థర్డ్ పార్టీ ఎక్స్చేంజ్ కి లింక్ ఉండదు.
హ్మ్.
ఓకేనా సార్?
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ మన దగ్గరకు వచ్చేసరికి మన కాంట్రాక్ట్ అడ్రస్ ఎక్కడైతే ఎగ్జిక్యూటివ్ అయి ఉన్నదో, అంటే పాలిగాన్ బ్లాక్ చైన్ లో ఎగ్జిక్యూటివ్ అయి ఉన్నదో అదే పాలిగాన్ బ్లాక్ చైన్ లోనే మనం బయ్యింగ్ సెల్లింగ్ చేస్తాం సార్.
There is no third party exchange to convert the dollar.
హ్మ్.
ఎప్పుడైతే అక్కడ బయ్యింగ్, ఎప్పుడైతే అక్కడ సెల్లింగ్ సేమ్ బ్లాక్ చైన్ లో జరుగుతుందో ఇది హండ్రెడ్ పర్సెంట్ డీసెంట్రలైజ్డ్ ప్రాజెక్ట్ అని మనం నమ్మొచ్చు.
ఓకే. ఓకే.
లాస్ట్ పాయింట్ వచ్చి సార్, అంటే నేను అంటే షార్ట్ కట్ చేస్తున్నా, లాస్ట్ పాయింట్ వచ్చి సార్, మనం యాక్చువల్ గా ఒక మంచి ప్లాట్ఫామ్ ఉంటే, మనం ఒక మంచి ప్లాట్ఫామ్ ఉంటే సార్ ఎర్నింగ్ చేసుకోవటానికి ఒక అవకాశం ఉంది సార్.
హ్మ్.
Now days in నెట్వర్క్లు ఎలా ఉన్నాయి sir, two months three months కూడా ఉండట్లేదు సార్, స్కామ్ అయిపోతున్నాయి, బోర్డు తిప్పేస్తున్నారు.
అవును.
అంటే అలాంటి ప్లాన్ లో ఇప్పుడు డవ్ అనేది కొత్త ఒరవడి, అంటే డీసెంట్రలైజ్డ్ అటానమస్ ఆర్గనైజేషన్ అనేది కొత్త ఒరవడి.
హ్మ్.
అంటే దీనికి మన భాషలో మన ఏరియాలో జరిగే దాని గురించి ఒకటి చెప్తాను సార్. ఇప్పుడు ఒక కమ్యూనిటీ ఉంది సార్ మన దగ్గర, అంటే ఒక అపార్ట్మెంట్ కమ్యూనిటీ కానీ లేదా ఒక ఏదైనా ఒక కమ్యూనిటీ ఉందనుకోండి సార్.
హ్మ్.
కమ్యూనిటీలో ఉన్న మెంబర్స్ అంతా ఏం చేసుకుంటారు సార్, సహజంగా కమ్యూనిటీ యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ రాసుకుంటారు, అంతే కదా సార్. ఆ కమ్యూనిటీలో ఉన్న ప్రతి పర్సన్ ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారమే నడుచుకోవాలి, ఓకే సార్.
అవును. అవును. అవును.
థర్డ్ పర్సన్ వచ్చి వాళ్ళ కమ్యూనిటీలోకి ఏలు పెట్టే అవకాశం ఉంటుందా సార్? రానిస్తారా? రానియరు కదా.
లేదు. లేదు.
అంటే ఆ పర్సన్ రావాలంటే కమ్యూనిటీ మెంబర్ అయి ఉంటేనే వస్తాడు, అవునా కదా సార్?
హ్మ్. అవును. అవును.
ఇంతకు ముందు సెంట్రలైజ్డ్ ఎక్స్చేంజ్ లో ఏం జరిగింది అంటే సార్, మనము కాయిన్ కొనుక్కోవచ్చు, ఇంకో వ్యక్తి కాయిన్ కొనుక్కోవచ్చు, ఇంకో వంద మంది కాయిన్లు కొనుక్కోవచ్చు, మనకు సంబంధం లేని మనకు తెలియని ఇంకో థర్డ్ పర్సన్ ఆ ప్రైస్ ను మ్యానిపులేట్ చేసి మన డబ్బులన్నీ కూడా అతను స్కామ్ చేయొచ్చు. కానీ డీసెంట్రలైజ్డ్ సిస్టమ్ లోకి సార్ మనంగా వేరే వ్యక్తి రావటానికి ఆస్కారమే లేదు.
హ్మ్.
థర్డ్ పర్సన్ వచ్చి ఇక్కడ మ్యానిపులేట్ చేయడానికి కానీ, థర్డ్ పర్సన్ వచ్చి ఇక్కడ డాలర్ తీసుకుపోవడానికి కానీ, థర్డ్ పర్సన్ వచ్చి ఇక్కడ స్కామ్ చేయడానికి కానీ there is no chance అనమాట. ఎందుకు? ఇది డీసెంట్రలైజ్ సిస్టమ్ లో కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం నడుస్తూ ఉంటది.
హ్మ్.
ఇందులో ఎంటర్ అయిన ప్రతి ఒక్క వ్యక్తి ఆ రూల్స్ ప్రకారమే ముందుకు నడవాల్సి ఉంటుంది. సో కాబట్టి ఈ డీసెంట్రలైజ్డ్ ప్రాజెక్ట్ లో స్కామ్ అవ్వకుండా హండ్రెడ్ పర్సెంట్ ఎయిటీన్ మంత్స్ నుండి ఎల్జిఎన్ఎస్ ఆరిజన్ కంపెనీ అనేది సక్సెస్ఫుల్ గా రన్ అవుతుంది సార్. అందులో కూడా కొన్ని డ్రాబ్యాక్స్ ఉన్నాయి, అఫ్ కోర్స్ అది వేరే విషయం.
హ్మ్.
ఎందుకు అంటే అక్కడ ప్రైస్ రేట్ మీద నియంత్రణ లేదు సార్. అంటే ప్రైస్ ప్రైస్ పంప్ అవుతా ఉంటుంది, డంప్ అవుతా ఉంటుంది, ఒకసారి పెరుగుతూ ఉంటుంది, ఒకసారి తగ్గుతూ ఉంటుంది.
హ్మ్.
కానీ ఇక్కడ మెకానిజం సార్ నెవర్ డౌన్ అనమాట. వన్స్ ఒకసారి ఒక హండ్రెడ్ డాలర్స్ పోతే one nought one, one nought two, one nought three, one nought four అట్లా పెరుగుతూనే ఉంటుంది తప్పితే అది నైన్టీకి ఎయిటీకి సిక్స్టీకి పడిపోవటం అనేది జరగదు. అలాంటి మెకానిజం, అలాంటి సిస్టమ్, అలాంటి ఎకో సిస్టమ్, అలాంటి టోకనామిక్స్ లో మనం డౌ లో డిస్కస్ చేస్తున్నాం, polkdao లో. కాబట్టి నా అప్లైనర్ ఒకే ఒక బ్యూటిఫుల్ మాట చెప్పాడు సార్.
హ్మ్.
అంటే నా సూపర్ అప్లైనర్ ఏమని చెప్పాడంటే, ఆయన అదే ఎల్జిఎన్ఎస్ లో హండ్రెడ్ క్రోర్స్ సంపాదించాడు సార్. నా అప్లైనర్ మంగళం తివారీ అని అతను హండ్రెడ్ క్రోర్స్ సంపాదించాడు. పర్ డే వచ్చి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఇప్పటికీ సంపాదిస్తున్నాడు అదే ఎల్జిఎన్ఎస్ లో.
ఓకే.
ఆయన ఈ ప్లాన్ నాకు ఇంట్రడ్యూస్ చేసేటప్పుడు నాతో ఒకే ఒక మాట అన్నాడు, నేను ఎల్జిఎన్ఎస్ లో హండ్రెడ్ క్రోర్స్ సంపాదించాను, ఈ ప్లాన్ లో థౌజండ్ క్రోర్స్ తీసుకుంటానని అన్నాడు.
హ్మ్.
అంటే ఇక్కడ అంత డెప్త్ ఉంది సార్. అంటే టెక్నికల్ గా అక్కడ డిసడ్వాంటేజెస్ అన్ని కూడా ఇక్కడ అడ్వాంటేజ్ చేసి ఈ యొక్క ప్లాన్ ని, ఈ టోకెనామిక్స్ ని, ఈ యొక్క టెక్నికల్ గా దీన్ని డిజైన్ చేయడం జరిగింది. సో కాబట్టి ఇలాంటి ప్లాట్ఫామ్ లోకి మనం అందరం రాగలిగితే సార్, రాబోయే రోజుల్లోనే, not years sir, రాబోయే రోజుల్లోనే ఒక నెల, రెండు నెలలు, మూడు నెలల్లోనే మనం అందరం కూడా కోటీశ్వరులు అవుతాం సార్.
ఓకే. హ్మ్.
సో అలాంటి ప్లాట్ఫామ్ గురించి ఇప్పుడు మనం డిస్కస్ చేసుకున్నాం సార్. సో మీరు ఆల్రెడీ పీడిఎఫ్ వచ్చింది కాబట్టి ఆ పీడిఎఫ్ లో మీకు రిఫరల్ ఇన్కమ్ అంటే డిపాజిట్ పార్క్ బోనస్ అని ఉంటుంది సార్. అది అప్ టు ఫిఫ్టీన్త్ లెవెల్ వరకు తీసుకోవచ్చు sir, up to fifteenth level వరకు.
హ్మ్.
ఓకే సార్. అంటే ఫస్ట్ లెవెల్లో ఫోర్ పర్సెంట్, సెకండ్ లెవెల్ వచ్చి టూ పర్సెంట్, థర్డ్ లెవెల్ వచ్చి వన్ పర్సెంట్, ఫోర్త్ లెవెల్ నుండి ఫిఫ్టీన్త్ లెవెల్ వరకు zero point sir zero point two five percent మనకి రిఫరల్ ఇన్కమ్ స్పాట్ లో వస్తుంది సార్.
ఓకే.
అంటే మనకి ఫిఫ్టీన్త్ లెవెల్స్ అన్ని ఓపెన్ అవ్వాలంటే మన సెల్ఫ్ ఐడి పదిహేను వందల డాలర్లు ఉండాలి sir,
ఓకే. okay.
Plus fifteen referrals ఉండాలి సార్. అది కండిషన్ ఉంది. అన్ని ఓపెన్ అవ్వాలంటే ఫిఫ్టీన్ లెవెల్లో ఎక్కడ పడ్డా మన కమిషన్స్ ఎనీ ఎనీ కండిషన్స్ లేకుండా రిలీజ్ చేయాలి అంటే పదిహేను వందల డాలర్ల సెల్ఫ్ ఐడి, మెయిన్ ఐడి ఉండాలి, దానికి ఫిఫ్టీన్ రిఫరల్స్ ఉండాలి సార్.
హ్మ్. ఓకే.
సెకండ్ ఇన్కమ్ వచ్చి ఆర్ఓఐ మీద ఆర్ఓఐ, అంటే దీన్ని గెలాక్సీ నెట్ బోనస్ అని అంటారు సార్ మన ప్లాన్ లో పేరు వచ్చి.
ఓకే. ఓకే.
మన టీంలో ఉన్న మెంబర్ అందరూ కూడా పదిహేను లెవెల్స్ వరకు వాళ్ళకి ఎవ్రీ డే వచ్చే వన్ పాయింట్ టూ పర్సెంట్ మీద, వాళ్ళకి ఎవ్రీ డే వచ్చే ఆటో కాంపౌండ్ మీద మనకి ఆర్ఓఐ అనేది మ్యాక్సిమం టెన్ పర్సెంట్ ఉంది సార్.
హ్మ్. హ్మ్.
ఈ Income అనేది ఎక్స్ట్రాడినరీ అనమాట.
Okay.
ఫర్ ఎగ్జాంపుల్ మన డౌన్ లైన్ మొత్తం ఒక పదివేల డాలర్లు పేఅవుట్ తీసుకుంటే వాళ్ళ దాని మీద టెన్ టెన్ పర్సెంట్ అంటే థౌజండ్ డాలర్స్ మనకి మూడు వందల అరవై ఐదు రోజులు వస్తాయి sir.
Okay.
Thousand dollars per day అంటే సార్ పర్ డే మన ఇన్కమ్ వచ్చి యాభై వేల రూపాయలు ఉంటుంది సార్ అట్లా.
ఓకే. ఓకే.
సో అది అదే విధంగా ఫిఫ్టీన్త్ లెవెల్ దాటిన తర్వాత అన్లిమిటెడ్ లెవెల్స్కి వెళ్తే ర్యాంక్ ఇన్కమ్ అదే ఆర్ఓఐ మీద ఆర్ఓఐ ఉంది సార్, అది హండ్రెడ్ పర్సెంట్ ఉందన్నమాట. ఇది ఎక్స్ట్రాడినరీ అనమాట. ఈ ప్లాన్స్, డౌ ప్లాన్స్ అన్నిట్లోనూ, అది ఎల్జిఎన్ఎస్ కావచ్చు, వెబ్కీ కావచ్చు, ఏదైనా సరే ఈ ప్లాన్స్ అన్నిట్లోనూ ఎక్కువ పర్సన్స్ సంపాదిస్తున్న ఇన్కమ్ ఏంటంటే సార్ ర్యాంక్ ఇన్కమ్. ఈ ర్యాంక్ ఇన్కమ్ అనేది వాల్యూమ్ మీద డిపెండ్ అయ్యింది సార్.
Okay.
రెండే రెండు లెగ్స్ మీద వాల్యూమ్ అనేది ఎక్కువ ఉంటే ఆ ఎక్కువ ఉన్న వాల్యూమ్ మీద కాకుండా సెకండ్ ఎక్కువ ఉన్న వాల్యూమ్ మీద మనకి అప్ టు హండ్రెడ్ పర్సెంట్ మనకి ఆ ఆర్ఓఐ మీద ఆర్ఓఐ తీసుకోవచ్చు సార్.
హ్మ్.
అది వస్తూ ఇది అడిషనల్ గా వస్తుంది సార్. ఫర్ ఎగ్జాంపుల్ మన టీం అంతా ఒక కోటి రూపాయలు పే అవుట్ తీసుకుంటే అన్లిమిటెడ్ డెప్త్ వరకు మనకు కూడా కోటి రూపాయలు తీసుకోవచ్చు సార్, హండ్రెడ్ పర్సెంట్.
ఓకే. హ్మ్. హ్మ్.
అట్లా ఆర్ఓఐ మీద ఆర్ఓఐ ఉంది సార్.
ఓకే.
సో నెక్స్ట్ are ఈ ర్యాంక్ ఇన్కమ్ కూడా టైం బేస్డ్ తో చేస్తే, అంటే ఫిఫ్టీన్ డేస్ నుండి టూ హండ్రెడ్ డేస్ లోపల rank one, rank two, P R two, P R three, P R four up to P R ten వరకు చేస్తే సింగిల్ రివార్డ్ ఇన్కమ్ కింద ఫిఫ్టీ డాలర్స్ నుండి ఫిఫ్టీ థౌజండ్ డాలర్స్ వరకు రివార్డ్ అనేది ఉంది సార్.
హ్మ్. ఓకే.
సో కాబట్టి ఈ రకమైన ఇన్కమ్స్ అన్ని జనరేట్ చేసి ఒక వండర్ఫుల్ గా మెకానిజం తో ఇది రన్ అవుతున్న సిస్టమ్ సార్. నా పర్సనల్ గా నా సక్సెస్ ఏంటంటే సార్, నేను ట్వంటీ ఫైవ్ డేస్ క్రితం నేను ఎంటర్ అయ్యాను సార్. ఈ రోజు నా అప్లైనర్ నాకంటే ఎక్కువ ఎర్న్ చేస్తున్నారు, నా డౌన్ లైన్ కూడా నాకంటే ఎక్కువ ఎర్న్ చేస్తున్నారు.
హ్మ్.
బట్ నేను పర్ డే వచ్చి థర్టీ థౌజండ్ రూపీస్ ఎర్న్ చేస్తున్నా సార్. పర్ మంత్ వచ్చి టెన్ ల్యాక్స్ రూపీస్ ఎర్న్ చేస్తున్నాను.
ఓకే.
ఇది ఓన్లీ జస్ట్ టెన్ ల్యాక్స్ అనేది ఫిక్స్డ్ కాదు సార్. రేపు మార్నింగ్ అది లెవెన్ ల్యాక్స్ అవుతుంది, ఎల్లుండికి ట్వెల్వ్ ల్యాక్స్ అవుతుంది.
హ్మ్.
అంటే కాంపౌండింగ్ మీద కూడా ఆర్ఓఐ మీద కూడా మనకు పర్సంటేజ్ ఇస్తారు sir.
Okay.
It's not money circulation sir. General గా మనీ సర్క్యులేషన్ అంటే మన కింద వంద మంది వస్తేనే మనకు పేఅవుట్ వస్తుంది, అది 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 కాదు సార్. ఇక్కడ మనం ఏదైతే ఒక ఎసెట్ యొక్క వాల్యూని మనం బయ్యింగ్ ద్వారా సెల్లింగ్ ద్వారా ఇంక్రీజ్ చేస్తూ ఒక మింట్ ఆన్ బై అంటే ఒక స్టేకింగ్ అంటే కాయిన్స్ కొత్తగా క్రియేట్ చేసే ఒక టెక్నాలజీతోనూ మనం ఇక్కడ ఇన్బిల్ట్ అయ్యి ఈ ప్రోగ్రామ్ మొత్తంలో ఉంటే సార్, కాయిన్ రేట్ పెరిగి ఆ కాయిన్ రేట్ ప్రకారం మన దగ్గర ఉన్న టోకెన్స్ మనం అమ్ముకుంటే హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మనం అందరం కూడా రాబోయే ఈ రెండు మూడు రోజుల్లో రెండు మూడు నెలల్లోనూ కోటీశ్వరులం అవుతాం సార్.
హ్మ్. హ్మ్.
కాబట్టి అంత ఇన్కమ్ సోర్స్ ఉంది కాబట్టి, అంత మంచి ప్లాట్ఫామ్ కాబట్టి అందరూ కూడా చేసుకునే అవకాశం ఉంది కాబట్టి రామకృష్ణ గారితో మార్నింగ్ మాట్లాడాను సార్. సో సార్ ఇప్పుడు మిమ్మల్ని కలపటం నాకు చాలా హ్యాపీ ఉంది.
ఓకే.
సో ఎనీవే సార్, ఇది సార్ ప్లాన్. మీరు ఆల్రెడీ పీడిఎఫ్ చూసి ఉంటారు కాబట్టి మీకు కొంతలో మీకు అర్థమై ఉంటుందని నేను కొంచెం కట్ కట్ చేయటం జరిగింది సార్.
ఓకే.